అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ప్రశాంతంగా ఉండడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన నిత్య జీవితంలో రకరకాలైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నప్పుడు డిస్టర్బ్ అవుతూ ఉంటాం. అంటే ప్రశాంతత అనేది లోపించినటువంటిదే అందరూ ఫేస్ చేస్తున్నటువంటి ప్రస్తుత సమస్య. అయితే ఏది జరిగినా ప్రశాంతంగా ఉండటం, డిస్టర్బ్ కాకుండా ఉండటం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. నేను చెబుతున్నంత సులువు కాకపోయినప్పటికీ ప్రయత్నం చేస్తే అది అసాధ్యమైతే మాత్రమేం కాదు. అయితే ఈ ప్రశాంతంగా ఉండటానికి జనరల్గా మనం ఎదుటి వ్యక్తి నుంచో లేదా ఏదో ఒక పరిస్థితి నుంచో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాం. అంటే ఆనందం బయట ఉందని మనందరం కూడా ఊహించేటటువంటి పరిస్థితి, అనుకునేటువంటి పరిస్థితి. బయట వెతుకుతాం, ఎక్కడ దొరుకుతుంది అని బయట వెతుకుతాం. కానీ ప్రశాంతత అనేది మనలోనే ఉంది. అది ఎక్కడి నుంచి, బయట నుంచి వచ్చేటటువంటిది కాదు. ఎందుకంటే మనం కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి మనకి. ఆ ఫీలింగ్స్ అంటే భావోద్వేగాలు. ఈ భావోద్వేగాలకి మనిషి లొంగిపోతాడు. భయం కానీ, లేదా ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే ఆ మాటకి నొచ్చుకొని బాధపడడం కానీ, ఇవన్నీ బయట నుంచి వచ్చేటటువంటి వాటి వల్ల మనలో ఉన్నటువంటి ప్రశాంతతని మనంతటా మనమే పాడు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం బయట నుంచి మన యొక్క ప్రశాంతతను మనం కోరుకోకుండా నీలో ఉన్నటువంటి దానిని నువ్వు గుర్తించగలిగితే ఈ అస్తమాటు డిస్టర్బ్ అవడం అనేది మనకి పెద్ద బాధని అనిపించదు. నిజంగా మనిషికి ఎదుటి వ్యక్తి వల్ల చాలా రకాలైనటువంటి ఫీలింగ్స్ కలుగుతూ ఉంటాయి. నువ్వు పనిచేసేటటువంటి ఒక ఆర్గనైజేషన్లో నీ బాస్ ఏదన్నా అన్నా, నువ్వు చేసినటువంటి పనిని తప్పుపట్టినా, లేదా మన యొక్క ప్రవర్తనను ఎవరైనా తప్పుపట్టినా, అసలు నీకు సంబంధం లేనటువంటి విషయాల గురించి కూడా నేను కొంతమంది విమర్శించిన మనం అస్తమాటు బాధపడుతూ ఉంటాం. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉండనే ఉంటాయి, కుటుంబపరమైనటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఇవన్నీ ప్రతిరోజు మనిషిని ఏదో ఒక రూపంలో బాధ పెడుతూ వేధిస్తూనే ఉంటాయి. మనం డిస్టర్బ్ అవుతూనే ఉంటాం. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా వస్తుంటాయి, పోతూ ఉంటాయి, ఏది స్థిరంగా ఉండదు. ఒకసారి మీరు ఆలోచించండి, ఎప్పుడైనా కోపం వస్తే ఎంతసేపు ఉంటుంది? ఎంతోసేపు ఉండదు. మళ్ళీ అది ఆ కోపం తగ్గిపోతుంది కొంత సమయానికి.
ఆ విషయాన్ని మనం గ్రహించగలగాలి. అంటే నీ మనసులో స్థిరమైనటువంటి ఆలోచనలు, నీ మనసులో నీకంటూ ఒక కొన్ని భావాలు, నువ్వు చేస్తున్నటువంటి పని మీద నీకు ఒక పూర్తి అవగాహన, ఇవన్నీ కనుక నువ్వు పెట్టుకోగలిగితే ఈ అస్తమాటు డిస్టర్బ్ అయ్యే దాని నుంచి నువ్వు బయటపడగలవు. దానికి మనం చేయాల్సినటువంటి చిన్న చిన్న ట్రిప్స్, ధ్యానం చేయటం, నీ మీద నీకు నియంత్రణ తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయటం, జరిగినటువంటి సంఘటనని నీ నియంత్రణలో లేకుండా జరిగిపోయింది, నీకు సంబంధం లేకుండానే జరిగిపోయింది. నువ్వు నిజంగా అలా జరగాలని నువ్వు అనుకోలేదు, కానీ అది జరగకుండా ఉండటానికి నువ్వేమీ చేయకపోవడం వల్ల జరగల. సో నీ నియంత్రణలో లేనటువంటి విషయాలు జరిగిపోతే దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయి, దాన్ని అంగీకరించు. అంగీకరించి నేనేం చేయాలి ఇప్పుడు ఆ సమస్య నుంచి బయటపడడానికి అనేటువంటి దాని గురించి ఆలోచించు. అప్పుడు నువ్వు ఎలా ప్రవర్తించాలన్న దాని గురించి ఆలోచించు, ఎలా రియాక్ట్ అవ్వాలి అన్న దాని గురించి ఆలోచించాలో తప్పించి నీ నియంత్రణలో లేకుండా జరిగిపోయిన దాని గురించి అదే పనిగా ఆలోచించుకుంటే డిస్టర్బ్ అవుతాం. అలా కాకుండా నువ్వు వాస్తవ పరిస్థితిని యాక్సెప్ట్ చేయి. అలాగే వాస్తవంలో బ్రతకడం అనేది నేర్చుకో. జరిగిపోయిన సంఘటనలోనో జరగబోయే దాంట్లోనో మనం కూర్చొని ఆలోచించకుండా ప్రజెంట్ నువ్వేం చేస్తున్నావు అన్న దాని గురించి నువ్వు ఆలోచన చేసి దాన్ని చాలా చక్కగా మనసు పెట్టి చేయటం, ఆనందిస్తూ చేయటం, ఆ పనిని ఏదో బరువుగా భారంగా కాకుండా కనుక చేయగలిగితే నువ్వు డిస్టర్బ్ అవడం దాని నుంచి నువ్వు ఖచ్చితంగా బయటపడగలుగుతావు. అలాగే అందరూ నీకు నచ్చినట్టుగా ఉండాలని నువ్వు కోరుకోవటం, పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా ఉండాలని నువ్వు కోరుకోవడం కూడా చాలా తప్పు. ఎందుకంటే నువ్వు ఎవరన్నా చెప్తే ఏదైనా మారతావా? నీకంటూ కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, నీకంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయి, నీకంటూ జీవితం మీద ఒక అవగాహన ఉంటుంది. నీకు నచ్చినట్టు నువ్వు వెళ్తావు కానీ ఎదుటి వ్యక్తి చెప్పినట్టు నువ్వు మారవు కదా. అలాగే ఎవరికి సంబంధించినటువంటి జీవితాల్లో వాళ్ళ ఒపీనియన్స్ వేరుంటాయి, వాళ్ళ అభిప్రాయాలు వేరుంటాయి. అందరూ నీకు నచ్చాలని, అందరికీ నువ్వు నచ్చాలని కోరుకుంటే ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతూనే ఉంటాం. అది కూడా సరైనటువంటి విధానం కాదు. అలాగే ప్రతి దాని గురించి అతిగా ఆలోచించటం, ప్రతిదీ జరిగిన ప్రతిదానికి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. నువ్వు ఎంత ఎక్కువ ఆలోచించేస్తే ఆ సమస్యకి ఏం పరిష్కారం దొరికేది. ఎలా ఆలోచించాలో ఆలోచించాలి, ఎంతవరకు ఆలోచించాలో ఆలోచించాలి, పరిష్కార మార్గాలు ఏంటి అవి ఆలోచించాలి తప్పించి జరిగినటువంటి నష్టాన్ని, జరిగినటువంటి ఇబ్బందిని, వచ్చినటువంటి విమర్శని దీన్ని మనసులో పెట్టుకుని అదే పనిగా ఆలోచించుకుంటూ పోతే అనవసరంగా ఆరోగ్యం పాడవద్దు, డిస్టర్బ్ అవుతాం. అది మనం చూసుకోవాల్సినటువంటి అవసరం. అలాగే క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం, నీ జీవితాన్ని కనుక నువ్వు చక్కగా ప్రణాళిక వేసుకొని ఆ ప్రణాళిక ప్రకారం నువ్వు కొన్ని నియమాలు, కొన్ని విలువలు నువ్వు పెట్టుకున్న విలువల ప్రకారం నువ్వు నడుస్తూ ఉంటే, నీ మనసు చెప్పినటువంటి మాటను నువ్వు అంగీకరిస్తూ దాన్ని చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా వరకు నీకు ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటాయి. ఏ మనిషి అయినా సమస్యను ఎప్పుడు కొని తెచ్చుకుంటాడంటే క్రమశిక్షణ లేకపోవడం వల్ల. క్రమశిక్షణ అంటే ఇక్కడ మాట్లాడేటువంటి మాటలో సరిగా లేకపోవటం, ప్రవర్తించేటటువంటి ప్రవర్తన, ఆలోచించేటటువంటి విధానం, నీ దైనందిక జీవితంలో నువ్వు ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తూ ఉండటం, ఇవన్నీ కూడా క్రమశిక్షణ కింద వస్తాయి. ఇదేదో నెగిటివ్ వర్డ్ కాదు. క్రమశిక్షణ అంటే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు నిరూపించుకునేటువంటిది, నువ్వు చేసేటటువంటి పని పట్ల నీకు ఉన్నటువంటి నిబద్ధతను తెలియజేసేది, నీ ఆలోచనలను తెలియజేసేది, నీ యొక్క చర్యలను తెలియజేసేది. ఇవన్నీ కూడా చాలా పద్ధతిగా ఉండేలాగా ఒక క్రమశిక్షణ, అంటే ఏది సమాజం యాక్సెప్ట్ చేస్తుందో, ఈ చట్టం యాక్సెప్ట్ చేస్తుందో ఆ విధమైనటువంటి జీవన విధానం. చట్టవిరుద్ధంగా సమాజం హర్షించినటువంటి పనులు, హర్షించినటువంటి ఆలోచనలు, ప్రవర్తనలు మనం కనుక చేస్తే ఖచ్చితంగా మనకి ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని అలవాటు చేసుకుని, అలాగే ఎప్పుడు కూడా ప్రశాంతత అనేది నీ దగ్గర ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకో. అంటే ఏం జరిగినా నేను స్థిరంగా ఉండాలి, ఏది జరిగినా అదేమీ శాశ్వతంగా ఉండిపోయేది కాదు. ఆనందం అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు, కోపం అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు, అన్నింటిలోనూ మార్పు వస్తుంది. సో ఆ విధంగా ఉండాలి. అంటే నిశ్శబ్దంగా ఉండడం అంటే మనసులో నువ్వు బయట ఎన్ని అలజడులు వచ్చినా, ఎన్ని పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నా సరే నువ్వు ప్రశాంతంగా నిలకడగా ఉండేటటువంటి ఆలోచన నువ్వు ఉండాలి. ఏది జరిగినా పర్వాలేదు, నేను నాకంటూ కొన్ని ఉన్నాయి, దానికి నిలబడి ఉంటాను, నా ప్రశాంతతని ఎవ్వరూ భంగపరచలేరు. నిజంగా ఎవరైనా ఏదైనా చేస్తే దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసినప్పుడు మాత్రమే నీకు ప్రశాంతత లోపిస్తుంది, నువ్వు డిస్టర్బ్ అవుతావు. ఎవరో తిట్టారు, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసి తీసుకున్నావు అంటేనే నువ్వు డిస్టర్బ్ అవుతావు. దాన్ని తీసుకోకపోతే, నువ్వు అంగీకరించకపోతే అసలు నీకు అదేమీ పెద్ద విషయం ఏమీ కాదు. అందుకని దేన్నైనా సరే, ఏ భావోద్వేగాన్నైనా సరే నువ్వు యాక్సెప్ట్ చేస్తేనే అది నిన్ను ఇబ్బంది పెడుతుంది. ఆనందం కూడా అంతే, నువ్వు యాక్సెప్ట్ చేస్తేనే ఆనందపడతావు. నిజంగా చాలా మంచి సంఘటన చక్కగా జరుగుతున్నప్పుడు నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు అనుకో, నీకు ఆనందం నీకెక్కడ ఉంటుంది? అలాగే దుఃఖం కానీ ఆనందం కానీ నువ్వు యాక్సెప్ట్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి పాజిటివ్గా ఉండు, జరిగినటువంటి ప్రతి సంఘటనని అనుభవించు, దాన్ని ఫీల్ అవ్వు, ఆనందించు. అందుకని ఒక మంచి జరిగితే ఒకలాగాను, చెడు జరిగితే ఒకలాగా కాదు. జీవితంలో ఇవన్నీ సర్వసాధారణం, జరుగుతాయి, ఇవేమి శాశ్వతంగా ఉండవు అనేటువంటి విషయాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకో. కొన్ని అసలు నీకు సంబంధం లేకుండా జరిగిపోయిన దాని గురించి నువ్వు దయచేసి బాధపడద్దు, ఇబ్బంది పడద్దు. ఎందుకంటే నువ్వు దాన్ని ఏమీ చేయలేవు. బయట ఎక్స్టర్నల్ ఫోర్సెస్ నుంచి జరిగినటువంటివి, బయట వ్యక్తుల నుంచి వచ్చి జరిగినటువంటి వాటిని నువ్వు ఏమి నియంత్రించలేవు. దాన్ని నువ్వు మంచి అయినా చెడైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. దానికి పరిష్కార మార్గాలు, మంచి అయితే చక్కగా ఉపయోగపడుతుంది, చెడు అయితే దాని నుంచి నువ్వు ఎలా ఎదుర్కొని నిలబడగలగాలి అన్న స్థితికి నువ్వు రా. కాబట్టి తరచూ చిన్న చిన్న విషయాలకి డిస్టర్బ్ అయిపోకండి. పెద్ద పెద్ద విషయాలకు కూడా డిస్టర్బ్ అయిపోయినంత మాత్రం చేత నీకు వచ్చేటటువంటి ప్రయోజనం ఏమి లేదు, దాని నుంచి నువ్వు బయటపడేది. దాని పరిష్కార మార్గాలను అన్వేషించు. పరిష్కారం దొరకాలి అని అంటే ప్రశాంతంగా ఆలోచించాలి. పరిష్కారం దొరకాలంటే నువ్వు ఆందోళన పడి కంగారు పడితే పరిష్కారాలు దొరకవు, నీ మైండ్ కూడా సరిగ్గా పనిచేయదు. దేన్నైనా ప్రశాంతంగా నిశ్శబ్దంగా అంగీకరించి దానికి పరిష్కార మార్గాలు ఏంటో నువ్వు అన్వేషించుకో.
నిబద్ధత కలిగినటువంటి జీవన విధానం, క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానం, చక్కటి ఆలోచన విధానం, స్థిరమైనటువంటి మనస్సు, ప్రశాంతంగా ఉండేటువంటి లక్షణం. ప్రశాంతాన్ని ఎక్కడ వెతక్కు, నీలోనే ఉంది. మనశ్శాంతి ఎక్కడో ఉండదు, నీలోనే మనశ్శాంతి ఉంటుంది. ఆ ప్రశాంతత నీలోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి. ఎటువంటి పరిస్థితినైనా సరే ధైర్యంగా ఎదుర్కొనండి, ఓపిక పట్టండి, సహనంతో ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి. అన్నిటికీ పరిష్కారం అనేది దొరుకుతుంది. అంతా కూడా నీకు అనుకూలంగా అందరూ మారతారు, పరిస్థితులు నీకు అనుకూలంగా మారతాయి, నువ్వు ఊహించినటువంటి స్థితికి వస్తావు. ఇలాంటి సందర్భంలోనే ఈ కష్టాలు వచ్చినప్పుడు, ఒత్తిళ్ళు వచ్చినప్పుడు నువ్వు నిలబడినటువంటి దాంట్లోనే నీ వ్యక్తిత్వం ఏంటో ఈ సమాజానికి తెలుస్తుంది. నువ్వు ఎంత సమర్థుడవో, ఎలాంటి పరిస్థితి అయినా సరే నేను ఏమీ చేయదు, ఏ పరిస్థితినైనా తను ఎదుర్కోగలడు అనేటువంటిది బయట వాళ్ళకి కనిపించాలంటే ముందు నువ్వు ప్రశాంతంగా ఉండాలి. దేన్నైనా యాక్సెప్ట్ చేయ, స్కిప్ అయిపోవడానికి, తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకు. ఎంత క్లిష్టమైన పరిస్థితి అయినా, ఎంత కష్టమైనటువంటి పరిస్థితి అయినా నిలబడడం నేర్చుకో, అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి డిస్టర్బెన్స్లు పెట్టుకోకండి, ప్రశాంతతని ఎక్కడో ఎత్తుక్కోకండి. ప్రశాంతత నీలోనే ఉంది, మనశ్శాంతి నీలోనే ఉంది. ఎదుటి వ్యక్తి ఏదో చేస్తే నువ్వు ఆనందంగా ఉంటావని, ఎదుటి వ్యక్తి ఏదో చేస్తే నువ్వు విచారంగా ఉంటావని దాని గురించి నువ్వు అసలు ఆలోచన చేయకు. ఏదైనా సరే నేను ఆనందంగా ఉండాలన్నా దుఃఖించాలన్నా అది నాలోనే ఉంది. దుఃఖం వచ్చినప్పుడు నువ్వు ఒకసారి చెక్ చేసుకో, అసలు ఎందుకు నేను ఎంత బాధపడుతున్నాను, ఎంత డిస్టర్బ్ అయిపోయాను అని ప్రశ్న వేసుకో, సమాధానం వెతుకు, దాని నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేయి. కాబట్టి విషయాలను గమనించి మీరు ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.